అదేవిధంగా ప్రేమకున్నటువంటి మరొక అద్భుతమైన లక్షణం ఏంటో తెలుసా? క్షమించే లక్షణం. దేవునికి స్తోత్రం. కలువారి సిలువలో యేసు ప్రభు ఏమన్నారు? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు. ఎందుకైనా క్షమించగలిగాడు? కొట్టిన వారిని, కొరడాల చేత ఆయన యొక్క వీపిని చీల్చినటువంటి వారిని ఎందుకు ఆయన క్షమించగలిగాడు అని అంటే ఆయన ప్రేమిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన ప్రేమించి క్షమించాడు. మనం కూడా ఆమేన్ క్షమించేటటువంటి వారిగా మనల్ని మార్చేది ప్రేమయే. దేవునికి స్తోత్రం. ఒక ఆయన మరొక ఆయన దగ్గర అప్పున్నాడు. ఆ యజమానుడు ఒకానొక రోజు లెక్కలన్నీ తీసి బయట పెట్టాడు. ఈయన దగ్గర ఏదీ లేదు కట్టడానికి. లేని పరిస్థితుల్లో వణికిపోతూ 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 ఆయన దగ్గరికి వెళ్ళి ఆ యజమానుడితో అంటాడు కదా, ఏమని చూడండి, లూకా సువార్త 23వ అధ్యాయం 34 నుంచి చూడండి.
23 అధ్యాయం.
34.
యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
మత్తయి సువార్త 18లోనికి రండి. 18:24 చూడండి.
అతడు లెక్కచూచ మొదలు పెట్టుకొనినప్పుడు అతనికి 10,000 తలాంతులు అచ్చియున్న ఒకడు అతని యొద్దకు తేబడెను. అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీయూ లేనందున వాని యజమానుడు వానిని, వాని భార్యను, పిల్లలను, వానికి కలిగిన యావత్తును అమ్మి అప్పు తీర్చవలెనని ఆజ్ఞాపించెను. కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లింతునని చెప్పగా, ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను. అయితే ఆ దాసుడు బయటికి వెళ్ళి తనకు 100 దేనారములు అచ్చియున్న తన తోడి దాసులలో ఒకని చూచి వాని గొంతు పట్టుకొని, నీవు అచ్చియున్నది చెల్లింపుమనెను. అందుకు వాని తోడి దాసుడు సాగిలపడి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు చెల్లించదనని వానిని వేడుకొనెను గాని వాడు ఒప్పుకొనక అచ్చియున్నది చెల్లించు వరకు వానిని చెరసాలలో వేయించెను.
కాగా వాని తోడిదాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తన యజమానునికి వివరముగా తెలిపిరి. అప్పుడు వాని యజమానుడు వానిని పిలిపించి, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకొంటివి గనుక నీ అప్పంతయు క్షమించి తిని. నేను నిన్ను కనికరించిన ప్రకారము నీవును నీ తోడిదాసుని కనికరింపవలసి ఉండెను గదా అని వానితో చెప్పెను.
చాలండి, దేవునికి స్తోత్రం. అందుచేత వాని యజమానుడు కోపపడి
కోపపడి తనకు అచ్చియున్నదంతయు చెల్లించు వరకు బాధపరుచు వారికి వానిని అప్పగించెను.
చాలు. అర్థమైందా? ఒక పెద్ద ఆయనకి ఒక ఆయన అప్పున్నాడు. ఆ పెద్ద ఆయన ఈయన్ని పిలిచాడు. ఏరబ్బాయి, అప్పున్నావు కదా, ఏంటి చెల్లించట్లేదు, ఇవాళ కట్టేయాలి మొత్తం అని చెప్పని అన్నాడు. అనగానే ఉన్న పాటున వెళ్ళి ఈయన కాళ్ళ మీద పడిపోయాడు. అయ్యా, నా ఎడల నువ్వు కొంచెం ఓర్చుకో అయ్యా, నీకు ఇవ్వాల్సిందంతా నీకు ఇస్తాను, కొంచెం నన్ను ఓర్చుకో, పరిస్థితులు బాగోలేదు, ఇబ్బందుల్లో ఉన్నాను, కుటుంబంలో ఏమీ జరుగుబాటు లేదయ్యా అని చెప్పి వేడుకున్నాడు. వేడుకునేసరికి సర్లే, కాళ్ళు చేయి కూర్చుకున్న తర్వాత నాది నాకు కట్టే అనలా, అప్పు అంతా క్షమించేశాడంట. అంటే ఇక నువ్వు నాకు కట్టక్కర్లేదులే పోరా అన్నాడంట. మనకు కూడా అట్టంటే బాగుండు అన్నట్టు అనిపిస్తుంది కదా. ఇక నాకు కట్టక్కర్లేదులే పో అని చెప్పని అన్నాడు. అసలు అది ఎక్స్పెక్టేషన్ చేయలేదు ఈయన, ఆ యజమానుడు అలా అంటాడని. కానీ ఎందుకో ఆ మాట అనగానే చాలా సంతోషం అనిపించింది, చాలా కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. అక్కడి నుంచి బయటకు వచ్చాడు మనోడు. బయటకు వచ్చేసరికి ఇతనికి మరొకడు అప్పున్నాడంట. అప్పున్న వాడికి ఇంకొకడు అప్పున్నాడు. వాడు రోడ్డు మీద వెళ్తా ఉండి కనపడ్డాడు. వాడిని పిలిచాడు, వాడి కాలర్ పట్టుకున్నాడు, గిర్రని ఇటువైపుకు లాగాడు. లాగి అడుగుతున్నాడు, ఇదిగో ఏంటి కడతలేదు నువ్వు, కనపడకుండా పోతున్నా, ఏ దొరకమనుకుంటున్నావా, ఏంటి అనుకుంటున్నా, పిచ్చి పిచ్చిగా ఉందా, ఎన్నాళ్ళు ఇచ్చాను నేను నీకు అవకాశం, ఏ కవనం ఈయన తీసుకెళ్ళి లోపలేసేయండి రా అన్నాడు. ఎవరు? ఎవరు? అప్పు క్షమించబడిన వ్యక్తి. ఈయనేమో కోట్ల రూపాయలు క్షమించబడ్డాడు. ఆడు ఈయనకు ఇవ్వాల్సింది ఎంత? 50 దేనారాలు, 100 దేనారాలు. ఓకే, 100 దేనారాలు, 50 రూపాయలు.
చూడండి విచిత్రం. ఒక ధ్యానారం అంటే అర్ధ రూపాయి. 50 రూపాయలు అప్పున్నావు అని పిలిచి, అప్పుడు 50 అంటే కొంచెం ఎక్కువేలే, ఇప్పుడు 50 వేరు. 50 రూపాయలు అప్పుడున్నావు పిలిచి ఇస్తావా సత్తావా అని కూర్చుని అని చెరసాల్లో వేయించాడంట. ఇదంతా పక్కన ఇంకొకడు చూస్తున్నాడు. చూసి ఆ యజమానుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు అప్పు క్షమించావే, కట్టక్కర్లేదులే పోని క్షమించేశావే, వాడు ఏం చేశాడో తెలుసా? ఏం చేశాడు? వాడికి అప్పున్నటువంటి వాడు గొంతు పట్టుకుని విచ్చలవిడిగా వాడి మీద మాట్లాడి ఇష్టం వచ్చినట్లు చేసి చెరసాల్లో ఏపించాడు అని అంటే, అవునా, వాడు అంత పని చేశాడా, ఓసారి వాడిని తీసుకురండి రా అన్నాడు. ఎవరు తీసుకురమ్మన్నది? అప్పు క్షమించిన యజమానుడు. తీసుకురమ్మని చెప్పి, ఏందిరా నాయనా ఏం చేసావు అని అంటే ఆడు కడటలేదయ్యా అంటున్నాడు వీడు. అబ్బా, నీ దగ్గర నేను చాలా నేర్చుకోవాలిరా. కట్టలేదా, మరి ఏం చేసావేంటి? లోపల వేపించేసా, మామూలు కాదు మనం అంటే బయట మంచి పేరుందిలే. ఆహా, నీకు ఇంతలా పేరుందనే సంగతి నాకు తెలియకపోయిందిరా అని చెప్పి, వాడికి నువ్వేం చేసావో నువ్వు కట్టే వరకు నీ పరిస్థితి అదే వాళ్ళ నుంచి అన్నాడు. కొట్టండి ఇప్పుడు చప్పట్లు కొట్టండి. దేవునికి స్తోత్రం. నువ్వేం చేసావో అదే నీకు జరుగుద్ది. వాడెంత 50 రూపాయలే, నువ్వెన్ని?
10,000 రూపాయలు.
3,600 అంతేనా రూపాయలు. అలాంటి ఎన్ని పదులు?
10,000 తలా
10,000 తలాంతులు. 10,000 తలాంతులు. ఒక తలాంతు వచ్చి 3,600 ఒక తలాంతు.
3,600.
అలాంటి 10,000 అంటే లెక్కేయండి ఒకసారి, ఎంతో చెప్పండి.
3,60,00,000.
అదిగో ఎంత, అది ఎంత చిత్రం కాబో చూడండి. ఈ 3 కోట్ల రూపాయలు, 3,60,00,000 క్షమించబడి 50 రూపాయలు ఇవ్వాల్సిన కాలర్ పట్టుకుని ఈ బుద్ధి సావా.
60,00,000.
ఏమంటే మనుషుల బుద్ధి ఇదేగా. ఆడు కనబడితే అరే నేను ఎంత తప్పు నన్ను క్షమించాడురా, పోరా బాబు నువ్వు నాకు ఇవ్వక్కర్లేదు అని చెప్పి అనాల్సిన వీడు 3,65,00,000 క్షమించబడి 50 రూపాయలు ఇవ్వాల్సిన గొంతుకు పట్టుకున్నాడు. అంటే వెళ్ళకుండా ఉండొద్దు ఆయన దగ్గరికి న్యూస్ వెళ్ళిందా లేదా? వెళ్ళింది. వాడికి నువ్వే ట్రీట్మెంట్ ఇచ్చావో నానా, ఇదిగో నిజానికైతే నీ అప్పు కొట్టేశాను నేను, కొట్టేశా, ఇప్పుడు అది కొట్టలా, అర్థమైందా? కొట్టిన పెన్సిల్కి చెరిపేశా, నువ్వు కట్టాల్సిందే. ఇదిగో ఎంత? 3 కోట్ల. అదే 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 అదేంటి సార్ స్వామి, అయ్యా యజమానుడా, అరే ఇంటి తీసుకెళ్ళిపోండి రా లోపలేసేయండి అని చెప్పని అన్నాడు. అదిరిపోయింది.
ఇది మనం ఒకసారి ఆలోచించగలిగితే ఆ యజమానుడు ఎవరు అని అంటే మన ప్రభు. మన ప్రభు ఆయన ఏం చేశాడు అనంటే మనకి మనంగా స్వతహాగా కట్టలేని అప్పుని మన మీద నుంచి ఎత్తేశాడు.
హల్లెలూయా.
పాప రుణాన్ని తీసేశాడు. పాపం అనేటటువంటి మనం కట్టలేని అప్పుని మనం ఎప్పటికీ కట్టలేమని ఆయన తెలుసుకుని దానికి పర్యవసానంగా ఆయన రక్తాన్నిచ్చి మన తలల మీద నుంచి తీసేశాడు. క్షమించయ్యా అని అన్నప్పుడు మనల్ని ఏం చేశాడు ఆయన?
క్షమించి
క్షమించాను పోరా అన్నాడు. అన్నాడా లేదా? అన్నాడు. కోట్ల రూపాయల అప్పు క్షమించేశాడు ఆయన. ఇప్పుడు మనం గనక, అందుకే ఆయన అన్నాడు ఏమని? మీరు ప్రేమ కలిగి,
ఉండుటకు ప్రయాసపడు.
మీరు ఇప్పుడు జాగ్రత్తగా వినాలి. ఇక నేను క్లైమాక్స్కి వచ్చేసాను. ఇవాళ నిజాన్ని నేను ఎక్కువసేపు మాట్లాడదాం అనుకోలే, రెండు మాటలే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు చూడండి, ప్రేమ ఎందుకు కలిగి ఉండాలి అంటే, ప్రేమ కలిగి ఉండవలసింది, కలిగి లేకపోతే ఏమవుద్ది అనేటటువంటి విషయాన్ని మనం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు వీడు క్షమించబడ్డాడు, కానీ వీడికి ఏమి లేదు?
క్షమించే మనస్సులో
ప్రేమ లేదు. క్షమించబడిన ఈ వ్యక్తికి ప్రేమ లేదు.
ప్రేమ లేదు.
ప్రేమే కనుకుంటే క్షమించేవాడు, పోనీలేరా అని చెప్పి అనుకునేవాడు. ఎందుకంటే వీడి దగ్గర వాడు అప్పు చేశాడంటే వాడు ఇంకెంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నాడో కదూ, పోనీ. కానీ వీడికి ప్రేమ లేదు కాబట్టి వాడిని క్షమించలా. క్షమించనందున, ప్రేమ లేనందున ఏమైంది ఇక్కడ? వీడు ఇదివరకు క్షమించబడినవి కూడా ఇప్పుడు వచ్చి నెత్తి మీద కూర్చున్నాయి. ఇదివరకు ఏది యజమానుడు తుడిచిపెట్టేశాడో అది ఇప్పుడు మళ్ళీ వచ్చి నెత్తి మీద కూర్చుంది. ఇప్పుడు అది మళ్ళీ కట్టాలని చెప్పి యజమానుడు ఒక లేఖ రాశాడు, పత్రం రాశాడు, సంతకం పెట్టించాడు, ముద్రేశాడు. ఇప్పుడు వీడు ఎక్కడికి వెళ్ళాడు?
చెరసాల.
చెరసాల్లో వేయబడ్డాడు. జీవితాంతకాలంలో ఎప్పుడైనా కట్టగలడా? 3 కోట్ల రూపాయలు 65 లక్షల్ని కట్టలేడు. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, నేను మిమ్మల్ని క్షమించింది మీ మీద నిలిచి ఉండాలంటే మీరు ప్రేమ కలిగి ఉండాలి, మీరు క్షమించేటటువంటి హృదయం కలిగి ఉండాలి. నేను క్షమించను, నేను ఓర్చుకోను, ఇదిగోండి నాకు నేను మాట అంటే మాటే, కుండ పగలగొట్టినట్టే. అయ్యగారు నేను చెప్తున్నాను అయ్యగారు, నేను నా మాట ఇంతే. కొంతమంది నా మాట ఇంతే, నేను మొహం మీద కుండ పగలగొట్టేసేత, ఇంకా నయ్యం ఇత్తడి బిందె పగలగొట్టు.
అయితే మీకు ఒక చిన్న ప్రశ్న, నీ మాట అంతేనా? అంతే అంతే అయ్యగారు. ఆహా. అయితే రేపొద్దున సిఐ గారు తీసుకెళ్తాడు నిన్ను. సిఐ గారు ఎస్ఐఓ డిఎస్పినో తీసుకెళ్తే నా మాట ఇంతే అంటావు అక్కడ. చదువు కొంతమందిని చూసినప్పుడు అబ్బా బాబా బాబా బయటేమో కాళ్ళు ఎగరేసిదివి కదా చిన్న, నా మాట ఇంతే ఆన్లో చూడగా నీడు గొంగల పురుగులాగా తలకాయ కూడా పైకెత్తడు. నా మాట ఇంతే అన్నావుగా, ఇప్పుడను ఇప్పుడు అనరా? Sir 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 ఎగస్టాలు వద్దు మనకి. దేవునికి స్తోత్రం. మాటింతే కాదు, మన గుండెల్లో ఉండవలసింది కనుక లేకపోతే ఎక్కడ తీసుకెళ్ళి పడేస్తాడంట?
చెరసాలలో.
అది నువ్వు చెల్లించవలసింది చెల్లించే వరకు అక్కడి నుంచి బయటకు వచ్చే ఆప్షను ఉండదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, నేను మిమ్మల్ని ఎలా క్షమించానో మీరు కూడా ఆ విధంగా క్షమించాలి.
మీరును
క్షమించాలంటే మనలో ఏముండాలి?
ప్రేమ
ప్రేమ ఉండాలి. అందుకే ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడమని చెప్తున్నాడు.
ప్రయాస
ఇవాళ భార్యాభర్తల గొడవలు ఎందుకు వస్తున్నాయి చెప్పండి గట్టిగా? ప్రేమ లేదు. తన్నులాటలు, గుద్దులాటలు, స్థలాల గొడవలు, పొలాల గొడవలు, ఏమండి ఇవన్నీ వచ్చేది ఎక్కడయ్యా అంటే ప్రేమ లేని కారణాన ఇవాళ కోర్టులు, స్టేషన్లు, పోలీసులు ఖాళీ లేకుండా పోయారు. అందుకే దేవుడు భర్తకిచ్చిన ఆజ్ఞలో ఒక ఆజ్ఞ ఏంటో తెలుసా? నీ భార్యను చెప్పండి ప్రేమించమని చెప్పాడు.
ప్రేమింపు ప్రేమించు
ఎందుకు అనంటే ప్రేమ అనేది ఏ కుటుంబంలో ఉంటుందో ఆ కుటుంబం సుభిష్టంగా ఉంటుంది, ఆ కుటుంబం నెమ్మదితో ఉంటుంది, ఆ కుటుంబం జేబు నిండా డబ్బులు లేకపోయినా ఆనందంగా ఉంటుంది. మరి నీ కుటుంబం ప్రేమగా లేక నీ కుటుంబం నెమ్మదిగా ఉండాలంటే యజమానుడితో దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటంటే నువ్వు నీ భార్యను ప్రేమించు. మరి భార్యకి దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటంటే నీ భర్తకు నీవు లోబడి ఉండు.
లోబడి.
ఆయన ప్రేమిస్తే నేను లోబడతా అని అనొద్దు. ఆవిడ లోబడితే నేను ప్రేమిస్తా అని అనొద్దు. ఎవరికిచ్చినటువంటి ఆజ్ఞ వారు నెరవేర్చటం, వారు పాటించటం మంచిది. యశమంటాడు అనుకుంటున్నావు అయ్యగారా అనొద్దు. లోబడమన్నాడు దేవుడు, లోబడంతే. నీకేం తెలుసు నీ మొహం వాడి సంగతి అనొద్దు. లోబడమన్నాడు, లోబడు. అమ్మో ఒట్టి తలనిప్పండి, గయ్యాలి స్వామి, నీకు తెలీదు, ముసురు పడద్దు అంటున్నారుగా, ఎటు తిరిగి కలెక్టర్ గారు చెప్పాడుగా, ఆ ముసురు మా ఆవిడ ఒకటే అని అనొద్దు. ప్రేమించమని దేవుడు చెప్పాడు, ప్రేమించు. దేవునికి స్తోత్రం. నాయనా తుఫాన్ నీకు కొత్త ఏమో, నాకేం కాదు, నాకు రోజు తుఫాన్ ఇంట్లో. ఒక ఆయన పాపం ఎట్టాగే ఎన్ని కష్టాల్లో ఉన్నాడు తమ్ముడు, ఆటో తోలుతున్నాడు. ఆటో తోలు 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 వెనకాల ఎవరున్నారు ఏంటి అక్కడికి లేదు. ఏయ్ పెట్టేవే ఫోన్ పెట్టే, ఫోను పెట్టేయ్, నువ్వు నాకు చెయ్యొద్దు చెయ్యొద్దు అంటే చేసి నా ప్రాణం పీకి ఎక్కడున్నావు ఎక్కడున్నావేంటి, ఆటో తోలుతున్నా ఆటో తోలుతున్నా, ఎక్కడున్నావంటావేంటి, ఆటో తోలి వెళ్తున్నా, నన్ను ప్రాణాన్ని పీకుతేమో ఫోన్ పెట్టే, ఇలా ఫోన్ పగలగొట్టేస్తా అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అది మీకు ఎప్పుడైనా వస్తేనే అయ్యగారు తుఫాను, మాకు రోజు తుఫాను ఇంట్లో, నాకు ఇదేం కొత్త కాదు. ఇక ఆ తుఫాన్ చాలా బెటర్, కొట్టుకుపోవచ్చు. ఇది కొట్టుకెళ్తా ఉండదు, ఉండాలి తుఫాన్లోనే ఉండాలి. తుఫాన్ ఆగితే ప్రేమిస్తాను కాదు, తుఫాన్లో కూడా తుఫాన్ని ప్రేమించు, తప్పదు. దేవుడు మనకిచ్చిన ఆజ్ఞది. ఆమేన్. ఇప్పుడు ఇవన్నీ చేయడానికి ఏం కావాలి? ప్రయాస కావద్దు. అందుకే ప్రభు చెప్పాడు, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాస.
ప్రయాస.
అది ఊరికే అయిపోయేది కాదు, ప్రయాస అవసరమే. ఇలా మనం కలిగి ఉండవలసిన ప్రేమను మనం కలిగి ఉంటే దేవుడు మనకి ఇవ్వాల్సినటువంటివన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడంట.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.